ఎస్సీ ఎస్టీల ఐక్యత! ఎస్సీ ఎస్టీల ఐక్యత! ఎస్సీ ఎస్టీల ఐక్యత! ఈరోజు ఎస్సీ ఎస్టీల ఐక్యతకు సంబంధించి ఈ నెల 30న అనంతపురం పట్టణం నందు అంబేద్కర్ విగ్రహం దగ్గర జరుగు మహాధర్నాకు ఉరవకొండ నియోజకవర్గం నుంచి ఎస్సీ ఎస్టీలు అందరూ కలిసి రావాల్సిందిగా పిలుపునిస్తున్నాము. ఎందుకంటే అనంతపురం జిల్లాలో దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 30వ తేదీ ఎస్పీ గారికి ఒక మెమోరాండం ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీల పైన దాడులు జరుగుతున్న వేళ మరి ఆ ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టాన్ని నిర్వీర్యం చేసే విధంగా ఈ ప్రభుత్వము, ఈ అధికారులు ఉన్నారు. ఎందుకంటే దాదాపుగా ఎక్కడైతే ఎస్సీల పైన, ఎస్టీల పైన దాడులు జరుగుతాయో ఆ వెంటనే కౌంటర్ల కేసులు కట్టడము, బాధితులను భయపరించే విధంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ పాంప్లెట్స్లో కూడా కొన్ని గ్రామాల్లో జరిగిన సంఘటనలు కూడా పొందుపరచడం జరిగింది. మరి మనం స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు కావస్తున్న మనకు ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టం వచ్చినా కూడా దళితులపైన, గిరిజనులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. దీనిని తగ్గించే ఉద్దేశంతోన మరి ఏ పార్టీలు వచ్చినా దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ చట్టాన్ని పటిష్టంగా కనపరచాలనే ఉద్దేశంతోన మరి ఎస్పీ గారికి ఒక మెమోరాండం ఇవ్వాలనే పెద్ద ఎత్తున మన అనంతపురం జిల్లా మొత్తం మీద ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, మరి యూనియన్ సంఘాలు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ మహాధర్నాకు సంఘీభావం తెలుపుతారని చెప్పేసి కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ముందుకు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!